Bigg Boss ఈరోజు ప్రోమో వచ్చేసి బెలూన్స్ గేమ్ అయితే పెట్టారు. ఇంత ముందు కూడా పెట్టారు కదా ఇదే గేము, అందరూ ఫౌల్ ఆడారనేసి క్యాన్సిల్ చేశారు కదా. అదే గేమ్ మళ్ళీ ఫౌల్ ఆడకుండా ఆడండి అనేసి బిగ్ బాస్ ఫస్టే చెప్పారు. ఈ గేమ్లో సంచాలక్గా ఉండడానికి డెమోన్ పవన్ అయితే హౌస్ మేట్స్ ఎంచుకున్నారు. డెమోన్ పవన్ అయితే ఒప్పుకోలేదు. 2 స్టార్స్ వచ్చినా కానీ నేను ఆడాలి, నేను మళ్ళీ ఓటపిల్ కూడా రాలేదు, నాకు గేమ్స్ అయినా బాగా ఆడి కనిపించాలి కదా, నాకు కూడా ఓట్స్ కావాలి కదా అనేసి అయితే డెమాన్ గొడవ పడుతున్నాడు. కానీ హౌస్ మేట్స్ మాత్రం ఒప్పుకోలేదు. తప్పక సంచాలక్గా అయితే డెమాన్ పవన్ ఉన్నాడు ఈ గేమ్కి. ఈ గేమ్లో బెలూన్స్ ఇద్దరివి 3 పగిలిపోయినాయి. 3 మినిట్స్ లోపు పగిలిపోయినప్పుడు బెల్ కొట్టాలి అనేసి బిగ్ బాస్ అయితే చెప్పారు కదా. కానీ ఇక్కడ తనూజ బెలూన్ పగిలిపోయిన తర్వాత అయితే బెల్ కొడుతుంది. ఇమాన్యుల్ 3 మినిట్స్ లోపే బెలూన్స్ పగిలిపోయినాయి కదా, బిగ్ బాస్ రూల్స్ ప్రకారం 3 మినిట్స్ తర్వాత గంట కొట్టాలి కదా అనేసి బెల్ అయితే కొట్టలేదు. ఇక్కడ బెలూన్స్ ఫస్ట్ పగిలిపోయిన వాళ్ళు ఓడిపోయినట్ట, లేకపోతే ఇద్దరివి బెలూన్స్ పగిలిపోయినా కాబట్టి ఇద్దరు ఓడిపోయినట్ట? ఈ గేమ్లో ఎవరు గెలిచారనేది కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.